వల్లెలవారిపల్లి గ్రామం, బద్వేల్ మున్సిపాలిటీ, కడప జిల్లాలో ఈరోజు నిర్వహించే ఓల్డ్ కేటగిరీ పోటీలకు మూలె సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారి జత వచ్చాయి పోటీలకు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వర్ధన్, వల్లెవారిపల్లి గ్రామం, గోపవరం మండలం నుంచి కడప జిల్లా, వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి బరిలోకి దిగుతున్నారు. కోరుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఉంటే శ్రీ శ్రీ లక్ష్మణ స్వామి ఆశీస్సులతో ఈ యొక్క జరుగుతున్నటువంటి యొక్క ఎద్దుల పోటీల సందర్భంగా పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం. శ్రీ శ్రీశైల భద్రాద్ర మల్లికార్జున మల్లికార్జున రెడ్డి స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి బుల్స్, లింగారెడ్డి లక్ష్మీనారాయణ, నారాయణ రెడ్డి, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా. శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మౌల్య ప్రసాద్ రెడ్డి, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండి వర్ధన్, వల్లెవారిపల్లి గ్రామం, గోపవరం మండలం, కడప జిల్లా.
పామిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కూడా వచ్చాయి పోటీలకు. మూలే ప్రసాద్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ జత కూడా పోటీలకు వచ్చాయి. వల్లెరవారిపల్లి గ్రామం, బద్వేల్ మున్సిపాలిటీ, కడప జిల్లా రోజు నిర్వహించబోయే ఓల్డ్ కేటగిరీ పోటీలకు మొత్తం 6 జతలు వచ్చాయి.
చుట్టూ సరిగ్గా.
ఓల్డ్ కేటగిరీ పోటీలు వల్లెరవారిపల్లి గ్రామం, బద్వేల్ మున్సిపాలిటీ, కడప జిల్లాకు శ్రీ తలారి మాధవరాయుడు గారు, పెద్దవెంతుర్ల గ్రామం వారి జత కూడా పోటీలకు వచ్చాయి.
ఇప్పుడే అందరూ ఐవరం జీరా కావాలంట, ఐవరం జీరా. పోలీసు వచ్చింది, పోలీసు వచ్చింది. Okay okay.
వల్లరవారిపల్లి ఓల్డ్ కేటగిరీకి శ్రీ వినుకొండ రఫీ గారు, కుమ్మరికొట్టాల, బద్వేల్ రూరల్ టౌన్, కడప జిల్లా వారి జత వచ్చాయి పోటీకి సిద్ధంగా.
పెద్ద మనుషులకి, మన కుటుంబ లక్ష్మీనారాయణ గారికి, మన నాగారెడ్డి గౌరవ రాజగోపాల్ రెడ్డి మామకి, అలాగే
శ్రీ లింగారెడ్డి లక్ష్మీనారాయణ రెడ్డి గారి ఓల్డ్ కేటగిరి జత వచ్చాయి పోటీలకు. రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా.